భారతీయ జనతా పార్టీ బెల్లంపల్లి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలో పాత బస్టాండ్ వద్ద అలాగే రైల్వే స్టేషన్ వద్ద ఉన్నటువంటి జెండా గద్దెల వద్ద జాతీయ పతాకాన్ని పట్టణ అధ్యక్షులు దారా కళ్యాణి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా దారా కళ్యాణి మాట్లాడుతూ ముందుగా ప్రజలకు తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ విమోచన దినోత్సవం ఎందరో ప్రాణత్యాగాలతో మరియు భారత సైన్యం యొక్క కృషి తెగింపు వల్లనే సాధ్యమని అన్నారు. అంతేకాకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి వలన తెలంగాణ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 13 నెలల తర్వాత తెలంగాణకి ఈ రోజున స్వాతంత్రం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఎమాజీ, జిల్లా కౌన్సిల్ సభ్యులు శనిగారపు శ్రవణ్, బీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు ఆకుల శంకర్, ఎస్సీ మోర్చా జిల్లా కార్యవర్గ సభ్యులు ఎరుకల నర్సింగ్, పట్టణ ఉపాధ్యక్షులు సల్లం సుమలత, భాషాబోయిన యుగంధర్, పట్టణ కోశాధికారి సంతోష్ అగర్వాల్, షేక్ గౌస్ బాబా, సోషల్ మీడియా కన్వీనర్ తోటపల్లి ఓంసాయి, పుల్లె ప్రశాంత్, కార్యకర్తలు మరియు నాయకులు పాల్గొన్నారు.
ముందుగా నా తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలో పాత బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్ ఏరియాలో జాతీయ పతాక ఆవిష్కరించడం జరిగింది. ఈ తెలంగాణ విమోచన దినోత్సవం కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు మరియు మన భారత సైన్యం యొక్క కృషి వల్లనే మన తెలంగాణ అనేది విమోచన జరిగింది. అంతేకా మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు నా తెలంగాణ ప్రజలందరి తరఫున తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.